జై వారాహి మాత. Welcome to my channel Kalyan Sai talks. వైశాఖ మాసము అనేది మే నెలలో 23 వరకు ఉంది కాబట్టి ఒక్కరోజైనా ఇలా పూజ చేస్తే మనకి చక్కటి పుణ్యము అనేది కలుగుతుందండి. వైశాఖ మాసం విష్ణుమూర్తికి మహా ఇష్టమైనది. వైశాఖ మాసం ప్రాముఖ్యత ఏమిటి, ఈ మాసంలో చేయవలసిన పనులు ఏమిటి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. వైశాఖ మాసంలో మహావిష్ణువును అలాగే సంపదల దేవత అయిన లక్ష్మీదేవిని కూడా పూజిస్తారు. వైశాఖ మాసము చాలా శక్తివంతమైనది. ఈ సంవత్సరం మే 23 వరకు వైశాఖ మాసం ఉంది కాబట్టి మే నెలలో మీరు చేసే పూజలకు, మీరు పాటించే నియమాలకు పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఈ వైశాఖ మాసంలో భక్తిపూర్వకంగా ఒక్కరోజు పూజ చేసినా సరే పుణ్యము అనేది ప్రాపిస్తుంది. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో ఏది చేసినా చేయకపోయినా రావి చెట్టును ముట్టుకుంటే మాత్రము ఈ జన్మ ధన్యమైనట్టే. ఎందుకంటే ఈ వైశాఖ మాసంలో అంటే మే 23వ తేదీ వరకు లక్ష్మీదేవి మరియు విష్ణువు దేవుడు రావి చెట్టు పైన ఉంటారని పురాణాలు చెబుతూ ఉన్నాయి. కాబట్టి ఈ నెల రోజుల్లో ఏదో ఒక రోజున మీ ఇంటి దగ్గరలో ఉండే ఏదైనా దేవాలయానికి వెళ్ళి అక్కడ రావి చెట్టు కింద ఒక దీపం వెలిగించి రావి చెట్టుకి 3 ప్రదక్షిణలు చేయాలి. ఈ వైశాఖ మాసంలో ఎవరైతే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేస్తారో వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదము అనేది ఖచ్చితంగా లభించి తీరుతుందండి. లక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పూలంటే చాలా ఇష్టమని మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ మే నెలలో పూజ చేసేవారు లక్ష్మీదేవి పటానికి ఎర్ర గులాబీలు పెట్టి పూజిస్తే లక్ష్మీ కటాక్షము అనేది లభిస్తుంది. అన్ని మాసాల కంటే వైశాఖ మాసంలో చేసే పూజలకు చాలా శక్తి ఉంది. భగవంతుడి ఆశీర్వాదాలు పొందాలనుకునేవారు ఈ వైశాఖ మాసంలో దేవునికి పూజలు చేస్తే మీ పూజకు కోటి రెట్ల పుణ్యాన్ని పొందవచ్చు. తద్వారా ముక్కోటి దేవతల ఆశీర్వాదము అనేది మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. ఆర్థిక ఇబ్బందుల నుండి త్వరగా బయటపడడం కోసం మీ ఇంటికి తెచ్చుకోవలసిన ముఖ్యమైన వస్తువుల్లో నెమలీకలు ఒకటి. నెమలీకలు అంటే దేవదేవతలకు చాలా ఇష్టము. నెమలి ఈక ఎక్కడ ఉంటుందో అక్కడ సమస్త దేవతలు కూడా ప్రత్యక్షమవుతారట. కాబట్టి ఈ వైశాఖ మాసంలో మీ పూజ గది నెమలి ఈకలను ఉంచడం వల్ల మీ సంపద అనేది తప్పకుండా పెరిగే అవకాశము అనేది ఉంది. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో బ్రహ్మ ముహూర్తంలో దేవతలందరూ భూమిపై సంచరిస్తూ ఉంటారట. కాబట్టి ఈ నెలలో ఏదో ఒక రోజున ఉదయము 3 నుండి 5 గంటల మధ్యలో మీ ఇంట్లోని పూజా గదిలో చిన్న దీపం వెలిగించినా సరే సకల దేవతల అనుగ్రహాన్ని పొందవచ్చు. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో కొన్ని నియమాలు తప్పక పాటించాలి. ఈ నెలంతా మీ ఇంటి ముందు తప్పక ముగ్గు అనేది ఉండాలి. ఏ ఇంటి ముందైతే ముగ్గు అనేది ఉంటుందో, అంటే ముగ్గు రోజు ఎవరైతే వేస్తూ ఉంటారో వాళ్ళ ఇంటి ముందు, అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి అనేది తప్పకుండా నివసిస్తుందండి. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో ఏదైనా ఒక శుక్రవారం రోజున రాళ్ళ ఉప్పును కొంటే మాత్రము చాలా మంచిది. ఈ నెలలో రాళ్ళ ఉప్పును కొంటే ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంటికి వస్తుందట.
ఎందుకంటే మన హిందూ విశ్వాసాల ప్రకారము సముద్ర గర్భం నుండి లక్ష్మీదేవి జన్మించింది. సముద్ర గర్భంలో రాళ్ళ ఉప్పు కూడా ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవికి ఉప్పు అంటే ఎంతో ప్రీతి. కాబట్టి ఎవరైతే లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ వైశాఖ మాసంలో రాళ్ళ ఉప్పును కొని ఇంటికి తెచ్చుకుంటారో అలా లేని ఇళ్లల్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ వైశాఖ మాసంలో నదుల్లో కానీ చెరువుల్లో కానీ బావుల వద్ద కానీ స్నానం చేస్తే చాలా మంచిది. నదుల్లో స్నానం చేయడం కుదరకపోతే మీ ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని పుణ్య నదుల పేర్లను తలుచుకుంటూ స్నానము అనేది ఆచరిస్తే పుణ్యము అనేది లభిస్తుంది. విష్ణువుకి ఇష్టమైన వైశాఖ మాసంలో కొన్ని శక్తివంతమైన మంత్రాలను చదివితే మాత్రం మీకు ఖచ్చితంగా ఫలితము అనేది కనిపించి తీరుతుందండి. అయితే మీ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా డబ్బు అనేది ఉండాలి అంటే ఈ వైశాఖ మాసంలో ఏదో ఒక రోజున ఇంట్లో పూజ చేసి ఓం హ్రీం శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః, ఓం హ్రీం శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః, ఓం హ్రీం శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు చదవాలి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది కాబట్టి నమ్మకంతో చేస్తే పరిహారాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. అలాగే మీ ఇంట్లో ఉన్న పిల్లలు బాగా చదువుకొని జీవితంలో మంచి స్థాయిలో ఉండాలి అంటే, లేదా కొంతమంది పిల్లలు లేరని బాధపడుతూ ఉంటారు, అలాంటి వారు ఈ చిన్న మంత్రం చదివితే చాలండి, మంచి ఫలితము అనేది కనిపిస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం కలికృష్ణాయ నమః, ఓం కలికృష్ణాయ నమః. ఈ మంత్రాన్ని 3 సార్లు జపిస్తే మీ ఇంట్లో ఉన్న పిల్లలకు ఎలాంటి కష్ట నష్టాలు రాకుండా మంచి స్థాయిలో ఉంటారు. అలాగే పిల్లలు లేని వారికి సంతాన ప్రాప్తి అనేది కలుగుతుంది. కుటుంబ క్షేమం కోసము ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే మీ కుటుంబంపై విష్ణుదేవుని ఆశీర్వాదాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో తులసి మొక్క దగ్గర ఒక దీపం వెలిగిస్తే ఐశ్వర్యవంతులు అవుతారని, ఎన్నో శుభ ఫలితాలు అనేవి మీకు కలుగుతాయని పండితులు కూడా చెబుతూ ఉన్నారు. ముఖ్యంగా వైశాఖ మాసంలో మీరు చేసే దానాలకు చాలా పుణ్యము అనేది కలుగుతుంది. ఏ చిన్న దానం చేసినా సరే 1000 యాగాలు చేసినంత పుణ్యాన్ని మూట కట్టుకుంటారట. ముఖ్యంగా ఈ మాసంలో పశు పక్షాలను రక్షించాలి. అందుకే ఈ మాసంలో పక్షుల కోసం నీటి తొట్లు ఏర్పాటు చేయడము, చెట్లను కూడా రక్షించడము, పక్షులకు ధాన్యాలు వేయడము, నీరు అందించడము వంటి కార్యక్రమాలు చేయడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంటికి సంపదలను ప్రసాదిస్తుంది. సమస్త దానాల కంటే జలదానం చాలా గొప్పదని నమ్ముతారు. ఈ మాసంలో ఎవరైనా బ్రాహ్మణులకు లేదా ఆకలితో అలమటిస్తున్న పశువులకు ఆహారం పెట్టి వారికి అంతులేని పుణ్యం లభిస్తుందట. శాస్త్రాల ప్రకారము వైశాఖము అంటే విష్ణుప్రియము అని అంటాము. అందుకే ఈ మాసంలో పేదవారికి చెప్పులు దానం చేస్తే వైకుంఠానికి వెళ్తారని కూడా విశ్వసనీయ నమ్మకము. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో అక్షయ తృతీయ వస్తుంది. ఈ సంవత్సరం మే 10వ తేదీన శుక్రవారం నాడు అక్షయ తృతీయ వస్తుంది.
ఈ రోజున కనుక వెండి కానీ బంగారం కానీ కొనుగోలు చేస్తే మీకు అదృష్టం పెరిగి మీ ఇంట్లో సంపద కూడా ఉంటుంది. బంగారం కొనలేని వారు అక్షయ తృతీయ రోజున ఒక శివలింగం కానీ కొబ్బరికాయని కానీ తెచ్చుకొని పూజ గదిలో పెట్టి పూజ చేస్తే చాలా మంచిది. ఇలా చేయడము దేవతల్లో సంతోషించి వారి ఆశీర్వాదాలు మీపై తప్పకుండా కురిపిస్తారండి. పూర్వజన్మలో చేసిన పాపాల వల్ల ఈ జన్మలో మనము కర్మను అనుభవించవలసి వస్తుంది. కాబట్టి పూర్వజన్మ పాపాలు తొలగిపోవాలి అంటే ఈ వైశాఖ మాసంలో నువ్వులు కానీ మామిడికాయలు కానీ వస్త్రాలు కానీ దానం చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ దానాలు చేయడం వల్ల పూర్వ పాపాల నుంచి కూడా విముక్తి లభిస్తుంది. ఈ నెల మొత్తము పూజలు చేస్తే ఎంత పుణ్యం వస్తుందని శాస్త్రము, ఎంతో పుణ్యము వస్తుందని మనకి శాస్త్రాల ద్వారా తెలియజెప్తున్నారు. కాబట్టి ఈ వైశాఖ మాసంలో తప్పకుండా మీరు పూజ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.